జమ్మూ కాశ్మీర్లోని త్రికూట పర్వతాల మధ్య వెలిసిన మాతా వైష్ణోదేవి ఆలయం దేశంలోని అత్యంత పవిత్రమైన మరియు ప్రసిద్ధమైన ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకొని అమ్మవారిని దర్శించుకుంటారు. దుర్గాదేవికి అంకితమైన ఈ ఆలయం 108 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయ ప్రాముఖ్యతకు ప్రధాన కారణం మాతా వైష్ణవితో సంబంధం ఉన్న పౌరాణిక కథలు, గుహ రహస్యాలు మరియు భక్తుల విశ్వాసాలు. వైష్ణోదేవి గుహ రహస్యం గురించి తెలుసుకుందాం. త్రికూట పర్వతంపై ఉన్న ఈ గుహను గర్భజూన్ గుహ అని కూడా పిలుస్తారు. యాత్ర మార్గంలో అర్ధకువారిలో ఉన్న ఈ గుహలో మాతా వైష్ణవి 9 నెలల తపస్సు చేసి భైరవనాథు నుండి దాక్కున్నట్లు చెప్తారు. ఒక బిడ్డ తల్లి గర్భంలో ఉన్నట్లే ఆమె ధ్యానం చేసిందని విశ్వాసం. ఈ కారణంగా ఈ గుహలో ప్రవేశించడం వల్ల స్త్రీలకు సుఖప్రసవం కలుగుతుందనే నమ్మకం ఉంది. హిందూ విశ్వాసాల ప్రకారం మాతా వైష్ణోదేవిని దర్శించుకున్న వారికి ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. నవరాత్రి సమయంలో ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు, మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సమయంలో యాత్రికుల రద్దీ మరింత ఎక్కువగా ఉంటుంది. సుమారు 700 సంవత్సరాల క్రితం బ్రాహ్మణ పూజారి పండిట్ శ్రీధర్ ఈ గుహను కనుగొన్నారని చెప్తారు. వైష్ణవీదేవి భైరవనాథుని సంహరించిన తర్వాతే ఆలయం పవిత్ర తీర్థస్థలంగా ప్రసిద్ధి చెందింది. ప్రధాన గుహ సమీపంలో భైరవనాథ ఆలయం ఉంది. మాతను దర్శించిన తర్వాత భైరవనాథుని దర్శించడం యాత్రలో ఒక ముఖ్య భాగంగా పరిగణించబడుతుంది. ఒక పురాణ కథ ప్రకారం వైష్ణవీదేవి దక్షిణ భారతదేశంలోని రత్నాకర్ అనే రాజుకు జన్మించింది. బాల్యంలో ఆమెను త్రికూట అని పిలిచేవారు. విష్ణువు వంశంలో జన్మించడంతో ఆమెకు వైష్ణవి అనే పేరు వచ్చింది. భైరవనాథుడి నుంచి తప్పించుకోవడానికి ఆమె త్రికూట పర్వతంలోని గుహలో ఆశ్రయం పొందింది. తర్వాత మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి రూపాల్లో దర్శనమిచ్చి 9 నెలల ధ్యానం అనంతరం భైరవనాథుని సంహరించింది. ఆ తర్వాత ఈ గుహను తన శాశ్వత నివాసంగా చేసుకుని ఆలయం పవిత్ర తీర్థస్థలంగా ప్రసిద్ధి చెందింది. మాతా వైష్ణోదేవి ఆలయం ఏడాది పొడవునా తెరిచుంటుంది. అయితే మార్చి నుండి అక్టోబర్ మధ్యకాలం యాత్రకు అనుకూలంగా పరిగణించబడుతుంది. మొత్తానికి మాతా వైష్ణోదేవి ఆలయం కేవలం ఒక యాత్ర స్థలం మాత్రమే కాదు, భక్తులకు ఆధ్యాత్మిక శాంతి, కోరికల నెరవేర్పు మరియు దైవిక అనుభూతిని ఇచ్చే పవిత్ర తీర్థం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.